మన ALOK TEXTILE HUB నుంచి ఎప్పటికప్పుడు పండుగ వస్తుందంటే కొత్త కొత్త ఆఫర్లు అయితే తీసుకొస్తాం కదా. ఈసారి కూడా సంక్రాంతి కోసం కొత్త ఆఫర్ అయితే తీసుకొచ్చాను. కొత్త ఆఫర్ అంటే అదేంటనుకుంటున్నారా? 2% డిస్కౌంట్ ఆఫర్. మీరు 20,000 పర్చేజ్ చేసేయండి, 2 లక్షలు పర్చేజ్ చేసేయండి, 20 లక్షలు పర్చేజ్ చేసేయండి, మీరు ఎంత తీసుకున్నా కూడా 2% డిస్కౌంట్ ఆఫర్ సంక్రాంతి వరకు అయితే వర్తిస్తుంది. కాబట్టి ఇక లేట్ చేయకుండా మీ బిజినెస్ గ్రోత్ కావాలంటే మన దగ్గర ఉన్న లేడీస్ సంబంధించిన అన్ని కలెక్షన్స్ అయితే పర్చేజ్ చేసేయండి. హోల్సేలర్స్ కి, డీలర్స్ కి ఇది మంచి అవకాశం కాబట్టి మిస్ చేసుకోకండి. ఇలాంటి అవకాశం ఎప్పుడు రాదండి, ఫెస్టివల్స్ ఎప్పుడు వస్తుంది కాబట్టి మిస్ చేసుకోకండి. ఎప్పటికప్పుడు మన దగ్గర వర్క్ కలెక్షన్ ఉంటుంది, డైలీ వేర్ కలెక్షన్ ఉంటుంది, బనారసి ఉంటుంది, కాటన్ ఉంటుంది, డోలా ఉంటుంది, అలాగే కుర్తీస్, సూట్స్, లెహంగాస్, మ్యాచింగ్ సెంటర్ సంబంధించిన అన్ని కలెక్షన్స్ ఉంటాయి. ఈ రోజు ప్రత్యేకంగా మీకోసం కాటన్ saree కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. 360 రోజులు ఈ saree కలెక్షన్ నడుస్తుంది. మెయిన్ గా యూనిఫామ్ సారీస్ కైనా, పెట్టుకోతలకైనా, కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళకైనా, కొంచెం అఫీషియల్ గా కనబడాలి అంటే ఈ saree కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. డిజైన్స్ అయితే చాలా వచ్చాయి. వీడియో స్కిప్ చేయకుండా, ఎండ్ చేయకుండా మొత్తం చూసేయండి. కాటన్ సారీస్ అని చెప్పాను కదా, కాటన్ saree కలెక్షన్ చూడండి ఎన్ని తీసుకొచ్చాను. ఇవన్నీ మీకోసమేనండి. ఇవన్నీ ఓన్లీ శాంపుల్స్ మాత్రమే. మీరు కనుక నా వెనుక చూసినట్టయితే saree కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసారు కదా, అవన్నీ కూడా మీకోసమే ఫెస్టివల్ సందర్భంగా రెడీ చేస్తున్నాము. ఇంకా రెడీ చేస్తాము, అన్ని దాచుంచాం మీకోసం కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే తీసుకొస్తున్నాం కదా. ఈ రోజు ప్రత్యేకంగా కాటన్ saree కలెక్షన్ అని చెప్పాను కాబట్టి కాటన్ అయితే చూసేయండి. ఇది కాటన్ లో మనకు డిజిటల్ ప్రింట్ లో ఉంటుంది. పళ్ళు చూసినట్టయితే చూడండి, రిచ్ పళ్ళు ఉంటుంది మనకు. అలాగే బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్ తోటి చాలా హెవీగా అయితే డిజైన్ చేశారు. ఇందులో మెయిన్ అంటే కాటన్ సారీస్ కి బనారసి బార్డర్, అది కూడా బిగ్ బార్డర్ కాన్సెప్ట్ ఉంటుంది కింది సైడ్, ఇక పై సైడ్ వచ్చేసి చిన్న బార్డర్ ఉంటుంది. ఇందులో ఇది ఒకటే డిజైన్ కాకుండా ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ అదే బనారసి బార్డర్ లో వచ్చేసి కొంచెం బాందిని టచ్ ఇవ్వాలని లైట్ కలర్ లో మీకు saree కలెక్షన్ తీసుకొచ్చాము. నేనైతే మీకు అన్ని చూపిస్తాను. మీకు ఒకవేళ ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్ కి అయితే పంపించేసేయండి. ఇది చూడండి, పెట్టుకోతలకు ఫెస్టివల్ సందర్భంగా ఈ saree కలెక్షన్ బాగుంటుంది. ఇది కూడా బార్డర్ తోటి అయితే తీసుకొచ్చాను లైట్ కలర్ కాంబినేషన్ లో. నెక్స్ట్ వచ్చేసి కొంచెం హెవీగా కావాలి, మేము కొంచెం అఫీషియల్ గా కనబడాలి అంటే ఈ saree కలెక్షన్ బాగుంటుంది. ప్యూర్ కాటన్ అండి. కాటన్ అనగానే చాలా మంది కలర్ పోతుందేమో భయపడతారు, కలర్ అస్సలు పోదు, చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి ఇక్కత్ డిజైన్ లో బార్డర్ ఇచ్చేసారు. ఇక saree మొత్తం లైన్స్ ప్యాటర్న్ లో పీకాక్ డిజైన్ తోటి చాలా బాగుంటుంది. ఇక పళ్ళు కూడా మనకు చాలా హెవీగా అయితే డిజైన్ చేశారండి. కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళులో ఉంటుంది. ఇందులో మొత్తం లైట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇక next light colour, pink colour, ladies కి చాలా ఇష్టమైన కలర్, కాపర్ జరీ తోటి మీకు ఈ saree కలెక్షన్. ఇక ఆ తర్వాత మీకు ఒకవేళ డిజిటల్ ప్రింట్ లో కావాలి సింపుల్ గా అంటే ఈ కలెక్షన్, లేదు మాకు ఇంకా కాంట్రాస్ట్ బార్డర్ లో కావాలి అంటే ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. మన దగ్గర కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు ఒకవేళ ఫిగర్ ప్రింట్ లో కావాలి వైట్ లో అంటే ఈ కలెక్షన్ తీసుకోండి. యూనిఫామ్ సారీస్ కి అయితే చాలా బాగుంటాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ కలర్ కాంబినేషన్ సీక్వెన్సీ బార్డర్ తోటి చాలా బాగుందండి. ప్రింట్ కూడా చాలా బాగుంటుంది, వాషబుల్ ప్రింట్. మన దగ్గర ప్రతిదీ కూడా మీరు ఏది తీసుకున్నా కూడా పక్కా గ్యారంటీ ఉంటుంది. మన దగ్గర వచ్చేసి ఇది బాందిని టచ్ లో బనారసి బార్డర్ తోటి. నెక్స్ట్ వచ్చేసి కాటన్ లో సింపుల్ గా కావాలి అంటే మెయిన్ గా మన దగ్గర కాటన్ saree వచ్చేసి 200 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ పైన మీకు ఎంత హెవీ రేంజ్ లో కావాలనుకున్నా కూడా కలెక్షన్ ఉంటుంది. ఈ saree కలెక్షన్ చూడండి, కాటన్ లో సిల్వర్ జరీ తోటి, సిల్వర్ బార్డర్ తోటి, డిజిటల్ ప్రింట్ తోటి అయితే చాలా బాగుంది కలెక్షన్. మన దగ్గర కలెక్షన్స్ అయితే ఉన్న కలెక్షన్ వేరే ఎక్కడా ఉండవండి, కేవలం ALOK TEXTILE HUB లో మాత్రమే ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఈ saree కలెక్షన్ చూడండి, కాటన్ లో వచ్చేసి డిజిటల్ ప్రింట్ లో టసల్స్ తోటి చాలా బాగుంది. ఇదంతా పళ్ళు పాట అండి. saree మొత్తం వచ్చేసి మనకి ఇలా డిజిటల్ ప్రింట్ తోటి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ లో కొంచెం అఫీషియల్ గా కనబడాలి అంటే, ఆ తర్వాత మీకు బనారసి బార్డర్ తోటి బనారసి డిజైన్ తోటి కావాలి అంటే ఈ కాటన్ saree కలెక్షన్ తీసుకోండి, చాలా బాగుంటుందండి. కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. నేనైతే శాంపుల్ కు కొన్ని కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను, ఇంకా కలెక్షన్స్ ఉన్నాయి, ఇంకా చూడాలి. వీడియో కన్నా ఫస్ట్ అంటే వీడియో కాల్ చేసేయండి. మన దగ్గర తెలుగు స్టాఫ్ కూడా ఉన్నారు కాబట్టి మీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. మన దగ్గర అమౌంట్ కూడా ఎక్కువ ఏం లేదండి, మినిమం 20,000. 20,000లో చిన్నపాటి పార్సల్ వస్తుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా మాదే బాధ్యత కాబట్టి మీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. అది కూడా క్యాష్ ఆన్ డెలివరీతో తీసుకోవచ్చు. ఓన్లీ 30% పే చేసి మిగిలిన అమౌంట్ ఇంటికి వచ్చిన తర్వాత ఇచ్చేసేయండి. మీరు 20,000 తీసుకున్నట్టయితే ఇటువంటి కలెక్షన్ కి 40,000 లాభం వస్తుంది. ఆ తర్వాత 40,000 పెట్టి మళ్ళీ పర్చేస్ చేసేయండి, 80,000 లాభం వస్తుంది. ఇలా లాభాలే లాభాలు. సంక్రాంతి సందర్భంగా ఆఫర్ కూడా నడుస్తుంది, 2% డిస్కౌంట్ కాబట్టి మిస్ చేసుకోకండి. ఇంకో వీడియోలో ఇంకో కలెక్షన్ తోటి మీ ముందు ఉంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Shining up, this is Swapna.